అంబేద్కర్ విగ్రహం ఎత్తు నూట ఇరవై ఐదు అడుగులు, పెడెస్టల్ ఎత్తు ఎనభై ఐదు అడుగులు, మొత్తం రెండు వందల పది అడుగుల ఎత్తులో అంబేద్కర్ స్టాచ్యూ ఏర్పాటైంది. ఇంకా ఎలాంటి విశేషాలు ఉన్నాయి ఇప్పుడు చూద్దాం.
అంటరానితనం నిర్మూలన, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి విశేష కృషి చేసిన డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జీవిత ఘట్టాలను పూర్తి స్థాయిలో ఆవిష్కరించే ప్రయత్నం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆయన ఏ రకంగా చదివిన దగ్గర నుంచి ఆయన పుట్టుక, చదువు, ప్రయాణం, రాజకీయంగా అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్లో ఆయన ప్రస్థానం ఏ రకంగా సాగిందనేది చాలా స్పష్టంగా ఈ డిజిటల్ మ్యూజియంలో మనకు కనిపిస్తాయి. ప్రతి వాల్ కూడా, ప్రతి వాల్ మనం చూసుకున్నట్లయితే మొత్తంగా మన కళ్ళ ముందు సాక్షాత్కారమైనట్టుగా కనిపిస్తుంది. అదేవిధంగా అంబేద్కర్ అంత అత్యున్నత స్థాయికి వెళ్ళి లండన్ వెళ్ళి చదువుకొని డిఫెన్స్ లో ఆయన వర్క్ చేసిన తర్వాత కూడా వివక్షను ఏ రకంగా ఎదుర్కొన్నారు, ఆ వివక్ష ఎదుర్కొన్న తర్వాత అంబేద్కర్ ఏ రకంగా సమాజ సేవకు లేదంటే తన వంతు ఖచ్చితంగా ఒక కృషి చేయాల్సిందే అని తనకు తాను అంకితం చేసుకున్న సందర్భం అన్నిటినీ కూడా ఈ డిజిటల్ మ్యూజియంలో ఆవిష్కరించారు. మనకి చాలా స్పష్టంగా కళ్ళకు కట్టినట్లు అంబేద్కర్ జీవిత చరిత్ర మనకి స్పష్టంగా కనిపిస్తుంది ఇక్కడ.